కాసేపట్లో స్పీకర్ పదవికి ఎన్నికలు జరగనున్నాయి. ఇవాళ ఎన్డీఏ కూటమి నుంచి మరోసారి ఓం బిర్లా పోటీ చేయనుండగా ఇండియా కూటమి నుంచి కేరళ ఎంపీ సురేష్ పోటీ చేస్తున్నారు. కాసేపట్లో జరిగే ఈ ఎన్నికకు మొదట ప్రధాని నరేంద్ర మోదీ సభలో తీర్మానం చేసి ప్రవేశపెడతారు. ఈ తీర్మానాన్ని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ బలపరుస్తారు. అనంతరం సభలో స్పీకర్ ఎన్నిక ప్రారంభమవుతుంది. ఇక పార్లమెంటులో తాము బలపరిచిన అభ్యర్థికే ఓట్లు వేయాలని అన్ని పార్టీలు విప్ జారీ చేశాయి. కాంగ్రెస్ పార్టీ ఎంపీలకే Congress chief whip K Suresh 3 లైన్ల విప్ జారీ చేశారు. దేశ చరిత్రలో మొదటిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నికలు జరగనున్నాయి. సాంప్రదాయం ప్రకారం మెజార్టీ ఉన్న పార్టీ స్పీకర్ పదవి తీసుకుని ప్రతిపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇస్తాయి. ఈ విషయంలో కాంగ్రెస్ విన్నపాలను బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. దాంతో చేసేదేం లేక ఇండియా కూటమి తమ అభ్యర్థిని రంగంలోకి దింపింది. ఇక సభాపతి పదవిని ఏకగ్రీవం చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నించినా విపక్షాలతో ఏకాభిప్రాయం కుదరలేదు. డిప్యూటీ స్పీకర్ పదవి దక్కకపోవడంతో స్పీకర్ స్థానానికి ఇండియా కూటమి పోటీ పడుతోంది. దాదాపు 50 ఏళ్ల తర్వాత స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుండటం ఇదే మొదటిసారి. ఎన్డీఏ తరఫున ఓం బిర్లా నామినేషన్ వేయగా ఇండియా కూటమి నుంచి Congress MP K Suresh nomination వేశారు. ఇక వాస్తవానికి స్పీకర్ పదవిని అధికార పక్షం, డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షం చేపట్టడం ఆనవాయితీ. గత ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో డిప్యూటీ స్పీకర్ లేకుండానే సభలు నడిచాయి. అయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలతో దిగువ సభలో తమ బలాన్ని పెంచుకున్న ప్రతిపక్షాలు ఈసారి డిప్యూటీ స్పీకర్ పదవికి పట్టుబట్టాయి. స్పీకర్ పదవి అధికార పక్షం తీసుకుంటే డిప్యూటీ స్థానాన్ని తమకు ఇవ్వాలని డిమాండ్ చేశాయి. లేదంటే సభాపతి పదవికి తాము అభ్యర్థిని నిలబెడతామని హెచ్చరించాయి. ఇక మల్లికార్జున ఖర్గే, ఎంకే స్టాలిన్ సహా పలువురు ఇండియా కూటమి నేతలతో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ చర్చలు జరిపారు. స్పీకర్ పదవి ఏకగ్రీవమయ్యే సాంప్రదాయాన్ని కొనసాగిద్దామని, అందుకు సహకరించాలని కోరారు. ఇందుకు ప్రతిపక్షాలు అంగీకరించినప్పటికీ ఉప సభాపతి పదవి కావాలన్న డిమాండ్ మళ్లీ ముందుంచాయి. కానీ దీనికి ఎన్డీఏ సర్కారు సమ్మతించలేదు. దీంతో ప్రతిపక్షాలు పోటీకి దిగాయి. నామినేషన్ గడువు ముగియడానికి కేవలం కొన్ని నిమిషాల ముందు ఎన్డీఏ, ఇండియా కూటమి అభ్యర్థులు తమ పత్రాలను సమర్పించారు. ఫలితంగా స్పీకర్ పదవికి ఎన్నిక అనివార్యమైంది.